సమావేశానికి వస్తే Telugu Desam party M L A Kolikapudi Srinivasarao, Telugu Desam party కార్యకర్తలు, అదేవిధంగా పోలీసు వాళ్ళు, వాళ్ళ సభ్యులు కానివ్వండి, వాళ్ళ నాయకులు కానివ్వండి, వాళ్ళ కార్యకర్తలు కానివ్వండి, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్న కౌన్సిల్ దగ్గరికి వాళ్ళని వందలాది మందిని, గూండాల్ని, రౌడీల్ని ఒక మాబుగా అందరు గారు వచ్చి ఎవరైతే మా కౌన్సిలర్స్ ఉన్నారో వాళ్ళందరి మీద గారు దాడి చేయాలని చెప్పిన ఒక ఉద్దేశంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చారు. దానికి పోలీసు వాళ్ళందరూ గారు సహకరించారు. మా కౌన్సిలర్స్ అందరు గారు గట్టిగా ఒకటే మాట చెప్పారు, మేము YSR Congress Party జగన్మోహన్ రెడ్డి గారికే మద్దతు ఇస్తాము, వాళ్ళ ఎవరైతే అభ్యర్థి ఉంటారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే మేము మద్దతు ఇస్తామని చెప్పని ప్రతి ఒక్కరు గారు చెప్తే, ఈరోజు మా కౌన్సిలర్ నిర్మల్ గారిని పోలీసు వారే అన్యాయంగా, ఆ వీడియో ఏది చైతన్య వీడియో, పోలీస్ వాళ్ళే అన్యాయంగా నిర్మలా గారిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు. వీడియోతో సహా ఈరోజు మీ అందరి గారు మేము చూపిస్తాం జరుగుతుంది. ఇదా చూడండి, నిర్మలా గారు మా కౌన్సిలర్ని పోలీస్ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏ విధంగా లాక్కెళ్ళి తీసుకెళ్తున్నారు, కిడ్నాప్ చేసి ఏ విధంగా వాళ్ళు లాక్కెళ్ళి తీసుకెళ్తున్నారో ఇంతకన్నా నీచంగా నాకు తెలిసి ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ గారు వ్యవహరించరు. అదేవిధంగా ఆవిడ మాట్లాడిన తర్వాత గారా, చివరిలో కూర్చున్న తర్వాత గారా,
వాళ్ళు తీసుకెళ్ళిన తర్వాత కూడా
వాళ్ళు తీసుకెళ్ళిన తర్వాత గారా ఎమ్మెల్యేని విమర్శిస్తూ ఏంటి ఈ రకంగా ఏంటి ఈ రకంగా తీసుకెళ్తారా మమ్మల్ని అని చెప్పని స్వయాన ఆవిడే మాట్లాడటం జరిగింది. అంతకుముందు మీడియాలో కూడా
దీనికి మద్దతు ఇస్తున్నారు. వీరందరూ ఎలాంటి ఒత్తిడితో మద్దతు ఇస్తున్నారా, లేదంటే స్వచ్ఛందంగానే మీరు పార్టీకి కట్టుబడి ఉన్నారా?
స్వచ్ఛందంగా మద్దతు. మూడు నెలల మట్టి మేము అనుకున్నాం ప్రసాద్ని చైర్మన్ గారు అని. మేము అందరం కలిసికట్టుగా ఒకటే మాట మీద నిలబడాం, ఒకటే మాట మీద.
స్వచ్ఛందంగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నా మమ్మల్ని అన్యాయంగా రౌడీజంతో గూండాయుధంతో మమ్మల్ని అన్యాయంగా లాక్కెళ్తున్నారని చెప్పని ఈరోజు ఎవరైతే పోలీసు వాళ్ళు కిడ్నాప్ చేసిన మహిళ నిర్మలా గారు గారు చెప్పడం గారు జరిగింది.
ఈరోజు ఎంతగా నీచంగా ది దిగజారిపోయారంటే ఒక చైర్మన్ కోసం, ఒక చైర్మన్ పదవి కోసం స్వయాన పైనుంచి చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఇక్కడ ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో ఒక గూండాలుగా, రౌడీలుగా వాళ్ళందరిగా రియాక్ట్ చేస్తాం జరుగుతుంది. ఈరోజు ఎలక్షన్ కమిషన్ నీలం సాహ్ని గారికి మా పెద్దలు మేమందరం గారు ఒకటే కోరుకున్నాం, రేపు మళ్ళీ ఏదైతే రేపటికి వాయిదా వేశారో దానికి మా కౌన్సిల్ సభ్యులందరి గారు ప్రొటెక్షన్ ఇవ్వాల్సిందిగా, పోలీసు వాళ్ళు ప్రొటెక్షన్తో ఇక్కడి నుంచి కౌన్సిల్ హాల్ దగ్గర తీసుకెళ్ళి వాళ్ళని స్వేచ్ఛగా స్వచ్ఛందంగా వాళ్ళ ఓటు వేయించాల్సిందిగా ఈరోజు మా చీఫ్ ఎలక్షన్ కమిషన్ గారిని కోరుకోవటం జరిగింది. తప్పకుండా ఆమె గారు సానుకూలంగా స్పందించారు. తప్పకుండా రేపు ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం కాకుండా అంబేద్కర్ గారు నిర్మించిన రాజ్యాంగం రేపు అమలు అవుతుందని చెప్పి మేము అందరం గారు కోరుకోవటం గారు జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసే కూలీ చేసే విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఏదైతే మున్సిపల్ చైర్మన్ ఇరవై మంది సభ్యుల్లో పదిహేడు మంది YCP గెలిస్తే ముగ్గురు టీడీపీ మాత్రమే గెలవడం జరిగింది. ఆ ముగ్గురు ముగ్గురితో ఏ విధంగా చైర్మన్ని ఎలక్ట్ అవుతారు? కనీసం కనీసం చైర్మన్ క్యాండిడేట్ కూడా తెలుగుదేశం పార్టీలో గెలిచిన వ్యక్తి కాదు. ఎంత ఘోరంగా అంటే ఇంత దుర్మార్గంగా ఈరోజు మహిళలు, ఈరోజు వైస్ చైర్మన్ గారు కావచ్చు, మహిళా మనులు కావచ్చు, దుర్మార్గంగా పోలీసులు, ఇందాక మా అవినాష్ గారు చెప్పిన ప్రకారం పోలీసులు పచ్చ చొక్కాలు వేసుకొని, కాకి చొక్కాలు విడదీసి పచ్చ చొక్కాలు వేసుకొని పనిచేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు కౌన్సిల్కి మా కౌన్సిలర్ గారు నిర్మలా గారు వెళ్తే పోలీసులంతా కూడా ఆమెను చుట్టుముట్టి ఆ మెళ్ళ ఉన్న కండవాన్ని, YCP కండవాన్ని తీసుకెళ్లి చెట్లలో మీద పడేసి, డిఎస్పి సంథింగ్ అతని పేరు ప్రసాద్ బాబు గారు అనుకుంటాను, ప్రసాదరావు వారు, ఆయన డైరెక్ట్గా ఆమెను బలవంతంగా అక్కడున్న మహిళా కానిస్టేబుల్ కావచ్చు, ఇతరుల ద్వారా ఆమెని పక్కకి తీసుకెళ్ళిపోయి బలవంతంగా తీసుకెళ్ళిపోయి చాలా దుర్మార్గంగా, నేను పోలీసు కమిషనర్ గారిని ఒకటే ఇక్కడి నుంచి మీ ద్వారా కోరుకుంటున్నాను, అసలు పోలీసు వ్యవస్థ పనిచేస్తుంది ఎన్టీఆర్ జిల్లాలో? పనిచేస్తుందా పోలీసు వ్యవస్థ? ఏంటి దుర్మార్గం ఇది? అంటే ఒక కౌన్సిలర్కి, అంటే కౌన్సిలర్ అంటే ప్రజాప్రతినిధి, వాళ్ళకి స్వచ్ఛందంగా ఓటేసే హక్కు లేకుండా ఏ విధంగా ఇంత దుర్మార్గంగా పనిచేస్తున్నారు? ఇప్పుడు మేము ఎలక్షన్ ఎన్నికల కమిషన్ గారు కలిసి ఆమె కూడా ఆశ్చర్యపోతున్నారు, ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారని చెప్పి ఆమె కూడా ఆశ్చర్యపోయే పరిస్థితి. వారికన్నింటి కూడా సీసీ ఫుటేజ్ సహా వివరాలన్నీ కూడా లిఖితపూర్వకంగా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఎన్నికలు జరిగితే మళ్ళీ YCP కైవసం చేసుకుంటుందని చెప్పి దుర్మార్గపు ఆలోచనతో అక్కడ ఉన్న స్థానికంగా ఎమ్మెల్యే కావచ్చు, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, హైదరాబాద్ నుంచి మన ఇక్కడున్న సీఎం చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ కూడా తిరువూరు కైవసం చేసుకోవాలి, కౌన్సిలర్ని భయప్రాంతం చేయాలి. వీరు సుమారు ఇక్కడ పది మంది కౌన్సిలర్ ఉన్నారు. ఇక్కడ పది మంది కౌన్సిలర్ ఇక్కడే ఉన్నారు. వారందరూ కూడా మళ్ళీ జగనన్న ఎవరి పేరు చెప్తే వాళ్ళకే ఓటేస్తామని చెప్పిన కండిషన్స్తో ఉంటే ఈ మహిళలు అయితే బాధపడుతున్నారు. ఒకళ్ళేమో గొంతు నొక్కేసే విధంగా, ఒకళ్ళని తోసేసే విధంగా, ఇష్టం వచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా కౌన్సిలర్ల మీద చెప్పులు విసరడం, అక్కడున్న రాళ్ళు విసరడం, ఇష్టం వచ్చినట్టు చేస్తున్న పోలీసులు మాత్రం అక్కడ ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారు. పో పోలీసులందరూ కూడా తెలుగుదేశం పార్టీ తొత్తుల్లాగా పనిచేయడం ఇది బాధాకరం. పోలీసు వ్యవస్థ మారాల్సిన అవసరం ఉంది. పోలీసు వ్యవస్థ ప్రొటెక్షన్ ఇవ్వాలి ఎవరికైనా కానీ, ఇచ్చి స్వచ్ఛందంగా వేయాల్సింది పోయి ఒక ప్రభుత్వానికి, ఒక ఎమ్మెల్యేలకి, ఒక ఎంపీకి అమ్ముడుపోవడం అంటే చాలా బాధాకరం. ఏదేమైనా కానీ మా కౌన్సిలర్లందరూ కూడా ఇంత కష్టపడ్డా, ఎంత ఇబ్బందులు పడ్డా కానీ తిరువూరు కౌన్సిలర్లు పది మంది, మళ్ళీ అదేవిధంగా తిరువూరులో ఉన్న ఇంకా కొంతమంది కా కౌన్సిలర్లు అంతా కూడా పార్టీకి నిలబడినందుకు ప్రత్యేకంగా వారందరికీ కూడా అభినందనలు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఎంత కష్టపడినా వాళ్ళ మీద అనేక ఇబ్బందులు పెట్టారు, ఆర్థికంగా ప్రలోభాలు పెట్టారు, అనేక విధాలుగా వాళ్ళకి ప్రలోభాలు పెట్టినా కానీ మాకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వమే కావాలి అని చెప్పని ఈ నిలబడ్డ కౌన్సిలర్లందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియపరచుకుంటూ, తప్పకుండా రేపు ప్రజాస్వామ్యం కాపాడాలి, బాగుపడాలంటే స్వచ్ఛందంగా ఎన్నికలకి పోలీసు వ్యవస్థ పనిచేయాలి తప్ప ఒక పార్టీకో ఒక ప్రభుత్వానికో తొత్తులుగా పనిచేయడం పద్ధతి కాదు. అందుకని మేము ఈరోజు ఎన్నికల కమిషన్ కలిసాము. తప్పకుండా వారు కూడా ప్రొటెక్షన్ ఇస్తారని మాట ఇచ్చారు. తప్పకుండా ప్రశాంత వాతావరణంలో రేపు ఎన్నికలు జరగాలి. అది YCP పార్టీకే ప్రశాంతంగా YCP పార్టీ గెలుస్తుందని మీ ద్వారా కూడా మేము తెలియపరచుకుంటున్నాం.
దాదా నువ్వు మాట రా రా రా. ఈరోజు తిరువూరు చైర్పర్సన్ ఎన్నికలో అక్కడ జరిగినటువంటి సంఘటనలంతా కూడా ప్రపంచాన్ని అంతా కూడా తెలిసినాయి. ప్రజాస్వామ్యం కూనీ అయిపోతుంది ఆంధ్రప్రదేశ్లో. ఈరోజు కోరం లేకుండా ఉండటానికి ప్రధానమైనటువంటి కారణము ఎవరు అని అంటే తెలుగుదేశం పార్టీ, కూటమి నేతలు, పోలీసులే.
ఈరోజు Vijayawada నగరం నుంచి పదిహేడు మంది కౌన్సిలర్లు చైర్మన్ను ఎన్నుకోవడానికి తిరువూరు మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్దామని బయలుదేరితే లోపలికి వెళ్ళనీయకుండా అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుడు కొటికలపూడి శ్రీనివాసరావు, ఆ ఏరియాలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు, అక్కడ ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం వీళ్ళందరూ కూడా అడ్డం పడి తిరువూరు కౌన్సిల్లో ఉన్నటువంటి కౌన్సిలర్ని వారి మీద చెప్పులు విసిరేసి, వాటర్ బాటిల్స్ విసిరేసి, గేట్లు వేసేసి, చెప్పులు వేసేసి నానా బీభత్సంగా, నానా దౌర్జన్యంగా ఈరోజు ఎన్నికని వాయిదా వేయడానికి ప్రధానమైనటువంటి కారణం వాళ్ళిద్దరూ అయ్యారు అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఈరోజు జరిగినటువంటి సంఘటనల మీద డీజీపీ గారు యాక్షన్ తీసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి తిరువూరు ఎస్ఐ, అక్కడ ఉన్నటువంటి డిఎస్పి వాళ్ళిద్దరి మీద శాఖాపరమైనటువంటి యాక్షన్ తీసుకోవాలని చెప్పని YSR Congress Party ఈరోజు ఎన్నికల కమిషన్ గారిని కలవడం జరిగింది. అలాగే కలెక్టర్ గారు కూడా ప్రశాంతంగా ప్రశాంతంగా ఎన్నిక నిర్వహించాల్సినటువంటి అధికారి కలెక్టర్ గారు కూడా వాళ్ళ పక్కన కొమ్ము కాస్తున్నట్టుగా ఉంది. మా జిల్లా ప్రెసిడెంట్ ఫోన్ చేసి విషయం చెప్దామనంటే కనీసం ఫోన్ కూడా ఆన్సర్ చేయనటువంటి పరిస్థితి ఈరోజు మనకి అధికార యంత్రాంగంలో కనపడుతూ ఉంది. ఈరోజు జరిగినటువంటి దౌర్జన్యం మీద, స్థానిక శాసనసభ్యుడు వ్యవహరించినటువంటి తీరు మీద, కౌన్సిలర్లు వ్యవహరించి కౌన్సిలర్లపై అక్కడ పోలీస్ యంత్రాంగం వ్యవహరించినటువంటి తీరు మీద ఖచ్చితంగా చర్యలు చేపట్టాలి అనేదే మా ఈరోజు యొక్క ఎలక్షన్ కమిషన్కి మేము ఇచ్చినటువంటి కంప్లైంట్. మేమందరం కూడా పోయాం, కౌన్సిలర్తో సహా నాయకులందరం కూడా వెళ్ళి ఈరోజు ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేశాం. కోరం లేకపోవడం ఏంటి, మేము రెడీగా ఉన్నాము. పదిహేడు మంది కౌన్సిలర్లు YSR Congress Party పక్షాన ఉండి లోపలికి వెళ్ళి ఎన్నిక సక్రమంగా నిర్వహించాలి అని చెప్పని Vijayawada నుంచి వెళ్తే లోపలికి వెళ్ళనీయకుండా వాళ్ళకి లోపలికి దౌర్జన్యం చేసి ఈరోజు ఎన్నికను వాయిదా వేయించడం జరిగింది. ఈరోజు జరిగినటువంటి సంఘటనల మీద చర్యలు చేపట్టాలని, రేపు ఖచ్చితంగా ఈ తిరువూరు మున్సిపాలిటీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లందరికీ కూడా Vijayawada నుంచి ప్రొటెక్షన్ ఇవ్వాలని, పోలీస్ బందోబస్తు ఇవ్వాలని, నేరుగా సమావేశ మందిరానికి వెళ్ళటానికి అవకాశం కల్పించే విధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ఓటు హక్కును వినియోగించుకునే విధంగా, ఎటువంటి అరాచక శక్తులు, రౌడీ మోకలు దగ్గరకు రాకుండా చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా సీసీ కెమెరాలతో పోలీసు యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలి అని చెప్పాను. మేము పోలీసుల్ని జాగ్రత్తగా చూడమనంటే పోలీసులే ఏకపక్షంగా వ్యవహరిస్తూ ఉన్నారు. డిఎస్పీ మా కౌన్సిలర్ని బలవంతంగా పట్టుకెళ్ళి మెడలో ఉన్నటువంటి కండువాని తీసి బయటికి విసిరేసినటువంటి సంగతి ఈరోజు తిరువూరులో జరిగింది. ఈరోజు మేము ఎన్నిక సక్రమంగా నిర్వహించలేదు, జిల్లా యంత్రాంగం ఫెయిల్ అయిపోయింది, పోలీస్ యంత్రాంగం ఫెయిల్ అయింది, రెవెన్యూ యంత్రాంగం ఫెయిల్ అయింది. అందుకనే ఈరోజు ఎన్నికల కమిషన్ దృష్టికి వచ్చాం, దృష్టికి తీసుకెళ్తాము. దృష్టికి తీసుకెళ్ళడమే కాదు, ఈ కౌన్సిలర్లందరికీ భద్రత కల్పించాలి, బందోబస్తు కల్పించాలి, ఎటువంటి ఇబ్బంది లేకుండా రేపు సమావేశ మందిరానికి వెళ్ళడానికి చర్యలు చేపట్టాలి అని చెప్పని న్యాయస్థానం తలుపు కూడా తడతాన్నాం. ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం లేదు, ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ ఎటువంటి రాజ్యాంగం నడవట్లేదు, నడుస్తుందల్లా రౌడీ రాజ్యం నడుస్తూ ఉంది. ఈ రౌడీ రాజ్యంలో కౌన్సిలర్లకి భద్రత లేదు, కార్పొరేటర్లకి భద్రత లేదు. ఈరోజు జరిగినటువంటి అన్ని చోట్ల కూడా ఇదే రకమైనటువంటి దౌర్జన్యం కొనసాగుతోంది. కాబట్టి అధికార పార్టీ నేతలతో పోలీసులు కుమ్మక్కైపోతున్నారు, ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. శాంతి భద్రతలు కాపాడాల్సినటువంటి వాళ్ళు, ఎన్నికని సక్రమంగా నిర్వహించడానికి చర్యలు చేపట్టాల్సినటువంటి వాళ్ళు, కౌన్సిలర్లకి భద్రత కల్పించాల్సినటువంటి వాళ్ళు, వాళ్ళే కిడ్నాప్ చేసి YSR Congress Party నుంచి తెలుగుదేశానికి మద్దతుగా తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే ఇది దీన్ని ఏమనాలి అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మేము కూడా వెళ్దామని అనుకుంటే ఈరోజు ఉదయం అంతా హౌస్ విజయవాడ నగరంలో అంతా కూడా హౌస్ అరెస్టులు చేయడం జరిగింది. సక్రమంగా శాంతి భద్రతలు అక్కడ నిర్వహించారనంటే ఒక రౌడీ రాజ్యంగా, దోపిడీ రాజ్యంగా అక్కడ అంత తిరువూరులో ఈరోజు ఆ కౌన్సిల్ సమావేశ మందిరం ముందు మనం ఒకసారి విజువల్స్ అన్నీ కూడా చూస్తే ఎటువంటి దౌర్జన్యానికైనా సరే ఒడిగట్టి అక్కడ ఉన్నటువంటి చైర్పర్సన్ని హస్తగతం చేసుకోవాలి అని చెప్పని. మీకేమో గెలిచింది ముగ్గురు, అక్కడ ఉన్నటువంటి ఇరవైలో పదిహేడు మంది YSR Congress Party వాళ్ళు. ఏమైనా సరే YSR Congress Party ఖచ్చితంగా గెలవాలి అని దృఢ సంకల్పంతో ఉన్నటువంటి వాళ్ళు కౌన్సిలర్ని భయపెడుతున్నారు, ప్రలోభ పెడుతున్నారు, బెదిరిస్తున్నారు, చట్టాన్ని చేతిలో తీసుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా రేపు సజావుగా తిరువూరు మున్సిపల్ ఎన్నిక సజావుగా జరగాలి అని అంటే భద్రత కల్పించాలి, శాంతి భద్రతలు విఘాతం కలగకుండా చూడాలి. ఇందులో ఎటువంటి లోపం ఉన్నప్పటికీ కూడా మెజార్టీ లేనటువంటి పార్టీ గెలవాలి అని చూస్తుంది కాబట్టి ఈరోజు ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకొచ్చి భద్రత కల్పించండి అని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆవిడ కూడా, మేడం గారు కూడా సానుకూలంగా స్పందించారు. స్పందిస్తే సరే సరే, ఎన్నికల కమిషన్ కూడా కళ్ళు మూసుకుంటే ఈరోజు హైకోర్టు తలుపు తడుతున్నాం. హైకోర్టు నుంచి పోలీస్ యంత్రాంగానికి ఒక డైరెక్షన్ వచ్చేలాగా కూడా మా కార్పొరేటర్లు, కౌన్సిలర్లు అందరి తరఫున మేము రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఆ విధంగా అధికార యంత్రాంగం ఇందులో ఇంటర్ఫీర్ అయ్యి శాంతి భద్రతల సమస్య లేకుండా, దాడులు లేకుండా, దౌర్జన్యాలు లేకుండా అక్కడ జరగాల్సినటువంటి కార్యక్రమాన్ని సజావుగా జరిపించాలి అని చెప్పని YSR Congress Party డిమాండ్ చేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు తిరుమల తిరువూరు మున్సిపాలిటీ ఎన్నికల్లో ఏ విధంగా తెలుగుదేశం పార్టీ వారు అదేవిధంగా పోలీసు వారు వ్యవహరించిన తీరు ఇప్పటికే మనందరం కూడా చూసాం. ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, తెలుగుదేశం ప్రభుత్వానికి ఒక మూడు ప్రశ్నల్ని సంధించాలని కోరుకున్నాను. మొదటిది, ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడైనా సరే ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రతినిధులు ఎన్నికల కమిషన్కి వచ్చి మా మానాన మేము ఓటేసుకుంటాం, మాకు నచ్చిన వాళ్ళకు ఓటేసుకుంటాం, మమ్మల్ని స్వేచ్ఛగా, ప్రజాయుతంగా, ప్రజాబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఓటేపించుకునే అవకాశం మాకు కల్పించండి. అటువంటి పరిస్థితులు తిరువూరులో లేవు. అక్కడ తెలుగుదేశం పార్టీ వారు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మరియు పోలీసు వారు మా ప్రాథమిక హక్కుల్ని భంగం చేస్తున్నారు. మాకు రాజ్యాంగం ఇచ్చిన ప్రాథమిక హక్కు మా ఓటు మేము వేసుకునే విధంగా స్వేచ్ఛనివ్వండి, ఆ స్వతంత్రాన్ని ఇవ్వండి అని కోరుకున్న సందర్భాలు ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ కూడా ఒక ప్రజాప్రతినిధి ఎన్నికల సంఘాన్ని ఎన్నికల సంఘాన్ని తలుపు కొట్టడం అనేది ఎప్పుడూ జరగలేదు. అటువంటి పరిస్థితి తీసుకొచ్చింది ఈ తెలుగుదేశం ప్రభుత్వం. రెండోది, తిరువూరు ఎన్నికలు జరుగుతున్నప్పుడు ప్రధాన సాక్షులు మాతో పాటు ఉన్న కలు కౌన్సిలర్స్. ఏం జరిగింది, ఎలా జరిగింది, ఏ విధంగా వాళ్ళని అవమా అవమానం చేశారు, ఏ విధంగా వాళ్ళ మీద హింస చేశారు, ఏ విధంగా వాళ్ళ మీద దౌర్జన్యం చేశారనేది ప్రధాన సాక్షులు ఈ కౌన్సిలర్స్. ప్రజలందరూ చూస్తుండగా, మీడియా చూస్తుండగా ఏ విధంగా ఎమ్మెల్యేగా కానీ, అక్కడ లోకల్ ఏసీపీ అయిన ప్రసాదరావు కానీ, అక్కడ సీఏగా ఉన్న గిరిబాబు కానీ ఏ విధంగా పసుపు చొక్కాలు వేసుకొని ఏ విధంగా ఉద్యోగం చేశారన్న దానికి రెండో నిదర్శనం.
మూడో నిదర్శనం, ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఏదన్నా అవిశ్వాస తీర్మానం పెట్టినా, లేకపోతే ఒక మున్సిపల్ చైర్మన్ కాదు ఇంకొకరు కావాలనుకున్నా ఎవరికి ఏ పార్టీకి ఎన్ని ఓట్లు ఉన్నాయనేది బేరీ చేసుకోవడం సహజం. మూడు కౌన్సిలర్స్ ఉన్న పార్టీ, పదిహేడు కౌన్సిలర్స్ ఉన్న పార్టీ, కనీసం కోరం కూడా లేని పార్టీ, అటువంటి పార్టీ ఈరోజు మాకు మున్సిపల్ చైర్మన్ పర్సన్ కావాలి అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాదిస్తూ మా దగ్గరగా లాక్కునే ప్రయత్నం చూస్తుంటే వాళ్ళు ఎంత దిగజారిపోయారనేది ఈ తిరువూరు ఎన్నికల నిదర్శనం. గతంలో నందిగామ ఎన్నికలు చూసాం, రాష్ట్రం మొత్తం అంతా ఎన్నికలు చూసాం. కానీ ఈ తిరువూరు ఎన్నికలు అనేది దాని అన్నిటికీ కూడా డిఫరెంట్. ఏ విధంగా హింస, ఏ విధంగా దౌర్జన్యం, సాక్షాత్తు ఎమ్మెల్యే సాక్షాత్తు ఎమ్మెల్యే దాడికి ఉసురు పట్టడం, బ్యారికేడ్లు తన్నడం, రెచ్చగొట్టే మాటలు మాట్లాడటం, రెచ్చగొట్టే మాటలు కాకుండా ఎక్కడైతే కౌన్సిలర్స్ ఉన్నారో ఆ కౌన్సిలర్ దగ్గరికి రావటం, ఇవన్నీ కూడా ఏ విధంగా ఎమ్మెల్యే మమ్మల్ని హింస చేశాడనేది తర్కాణం. సాక్షాత్తు డిఎస్పి, రక్షణ కల్పించవలసిన డిఎస్పి, రక్షణ కల్పించవలసిన సిఐ, వీళ్ళిద్దరే మా కౌన్సిలర్ని కిడ్నాప్ చేసి, నేను రాను మహాప్రభో, ఇది నా పార్టీ, నా పార్టీకి నేను ఓటేసుకుంటాను, నన్ను ఎవరూ కిడ్నాప్ చేయలేదు, యాక్చువల్గా కిడ్నాప్ చేసింది మా ఆయన్ని మీరు కిడ్నాప్ చేశారు, నేను YSR Congress Party గుర్తు మీద గెలిచాను, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాను, నా మనసాక్షితో నేను ఓటేస్తాను, నన్ను ఎక్కడికి లాక్కెళ్ళొద్దని ఆ మహాతల్లి వేడుకుంటున్నా సరే విచక్షణారహితంగా డిఎస్పి, అదేవిధంగా సిఐ గిరిబాబు, డిఎస్పి ప్రసాదరావు ఏ విధంగా ఈడ్చుకు తీసుకెళ్లారనేది మీకు వీడియో సాక్ష్యాల ద్వారా ఉన్నాయి. తప్పకుండా వీళ్ళ మీద హైకోర్టుకు వెళ్తాం, మానవ హక్కుల సంఘానికి వెళ్తాం, కమిషన్కి వెళ్తాం, ఏ విధంగా మా హక్కుల్ని హరించింది చెప్తాం, ఏ విధంగా న్యాయం జరగట్లేదనేది పై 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 కమిషన్ మీద దగ్గరికి వెళ్ళి మా న్యాయాన్ని తొందరగా చేయాలని కోరుకుంటాం. ఈ క్రమంలో ఒక కృష్ణా జిల్లా ఎమ్మెల్సీగా నేను ఇంత గొడవ జరుగుతుంటే సాక్షాత్తు నేను కమిషనర్ ఆఫ్ పోలీసుకి నాలుగు సార్లు ఫోన్ చేసినా ఎక్కడా కూడా ఫోన్ రెస్పాన్స్ లేదు.
నాలుగు సార్లు జిల్లా కలెక్టర్కి ఫోన్ చేసి, అయ్యా ఇలా అన్యాయం జరుగుతుంది తిరువూరు ఎన్నికల్లో, మీరు వెంటనే జోక్యం చేసుకోండి అని చెప్పినా ఎక్కడా కూడా ఫోన్ ఎత్తని పరిస్థితి. సాక్షాత్తు ఆర్డీఓ మాధవి గారికి ఫోన్ చేసి, అమ్మా ఎన్నికలు జరుగుతున్నాయి, ఆ ఎన్నికల్లో కౌన్సిలర్సు నిష్పక్షపాతంగా వాళ్ళ మనసాక్షికి అనుగుణంగా ఓటు వేసే అవకాశం కల్పించండి అని మాధురి గారిని వేడుకున్నా, నేనైతే ఎన్నికలు జరిపిస్తాను సార్, కానీ వాళ్ళు ఎన్నికల్ని ఎన్నికలకు లోపలికి వచ్చే బాధ్యత నాది కాదు పోలీసులది అని ఆవిడ చేతులు ఎత్తేసిన విధానం. ఇలాగా ప్రభుత్వ యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం తెలుగుదేశం పార్టీ వారితో కుమ్మక్కయ్యి ఈరోజు ప్రజాస్వామ్యాన్ని ఎంత కూనీ చేస్తున్నారంటే, గెలిచిన ప్రజల చేత గెలిచిన వారికి విలువ లేకుండా చేస్తారు. ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని ఈరోజు ఎన్నికల కమిషన్ని కలవడానికి వచ్చాం. మేడం గారిని కలిసాం, నీలం గారిని కలిసాం, మా బాధ అంతా కూడా చెప్పాం, వీడియోల రూపంలో చూపించాం. తప్పకుండా రేపొద్దున జరగబోయే తిరువూరు ఎన్నికల్లో మేము అడిగిన మూడు పాయింట్లు, ఒకటి పోలీస్ ప్రొటెక్షన్ కావాలి, రెండు ఎక్కడైతే ఎన్నికలు జరుగుతున్నాయో ఆ హాల్ ప్రిమైసెస్లో ఆ హాల్ చుట్టుపక్కల వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టండి, ఏ పార్టీ వారైనా సరే రావద్దు, ఒక్క సభ్యులు మాత్రమే రానమని చెప్పాం. మూడోది, ఎన్నికలు జరిగే తీరు ప్రశాంతంగా జరిగే విధంగా కెమెరా మానిటర్ తోటి, సీసీ కెమెరా తోటి, ఫుటేజ్ తోటి మీటింగ్ హాల్లో కాదు మీటింగ్ హాల్ బయట కూడా వీడియో రికార్డ్ చేయమని చెప్పి చెప్పాం. ఈ మూడిట్లకి కూడా మేడం గారు సానుకూలంగా స్పందించారు. తప్పకుండా ప్రొటెక్షన్ ఇస్తా అన్నారు, వన్ ఫార్టీ ఫోర్ ఇస్తా అన్నారు. ఇంకా వీడియో గురించి ఇంకా చెప్పలేదు, చెప్తారని చెప్పి మేము కూడా ఆశిస్తూ, ఏది ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వాలు ఉంటాయి పోతాయి, పార్టీలు ఉంటాయి పోతాయి, కానీ ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు శాశ్వతంగా పనిచేసే వ్యక్తులు, ఉద్యోగస్తులు పార్టీ కార్యకర్తలా కాకుండా వాళ్ళ బాధ్యత ఏదైతే బాధ్యత ఉందో ఆ బాధ్యతగా పనిచేయాలని చెప్పి హితవు పలుకుతూ, తప్పకుండా ఈ ఈరోజు జరిగిన సంఘటనలన్నీ కూడా ఎలక్షన్ కమిషన్కి, హ్యూమన్ రైట్స్ కమిషన్కి తీసుకొస్తున్నాం. అదేవిధంగా ఈ లోకల్ పోలీసుల మీద ఏదైతే మా కౌన్సిలర్ మీద అతి ఘోరంగా బిహేవ్ చేశారో వాళ్ళ మీద కూడా హైకోర్టులకి మేము వెళ్తున్నాం. తప్పకుండా న్యాయం కోసం మేము హైకోర్టుని హైకోర్టు తలుపులు తడతామని చెప్పి ఈ విధంగా తెలియజేస్తున్నాను. Thank you. అమ్మ మీరు రండి. అశోక్ కౌన్సిలర్ చేతి మాట్లాడుతున్నాం, చూద్దామా నాకు తెలుసమ్మా. రండి.